హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి, లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నారు. షార్ట్స్ కూడా బాగా వైరల్ అవుతున్నాయండి. ఫుల్ వీడియోస్ చేసి చాలా రోజులు అయిందండి. అదే ఈ రోజు వీడియో విషయానికి వస్తే, మేకల పెంపకం స్టార్ట్ చేయాలనుకుంటే అసలు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు మనం ఎన్ని మేకలు తెచ్చుకోవాలి, ఫస్టే మేకల్లో మనకు మన క్లైమేటికల్ కండిషన్ సెట్ అయ్యే బ్రీడ్ ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందామండి మనం. అసలు ఈ మేకల పెంపకం స్టార్ట్ చేయాలంటే అసలు మనం గుర్తు పెట్టుకోవాల్సిన 5 ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి. అవి ఏంటంటే, ఇక్కడ నేను క్లియర్ లిస్ట్ ఇచ్చానండి, ఒకసారి వీడియో కావాలంటే పాస్ చేసి చూసుకోండి. ఈ లిస్ట్ లో ఉన్న టాపిక్ గురించి వన్ బై వన్ మనం మాట్లాడుకుందామండి. ఫస్ట్ వచ్చేసి బ్రీడ్ అండి. సాధారణంగా మనకు తెలుగు రాష్ట్రాల్లో హుస్నాబాద్ మేకలు, బెంగాల్ బ్లాక్ గోట్ ఈ రెండు వెరైటీస్ ని ఎక్కువగా పెంచుతుంటారండి. దీనికోసం మీరు ఏం చేస్తారంటే, మీ జిల్లాలో ఉన్నటువంటి పెద్ద సంత, సో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి. లేదు అంటే మీ ఊరు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల దగ్గర కూడా కొనొచ్చండి. మీ ఊరు చుట్టుపక్కల కొన్నారనుకోండి, ఆల్రెడీ ఆ వాతావరణానికి అవి ఆల్రెడీ అలవాటు పడి ఉంటాయి కాబట్టి మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా అవి బాగుంటాయండి. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి సంతలో కొనడానికి ప్రయత్నించండి. Second and most important point వచ్చి, మీరే చూసుకోవాలనుకుంటున్నారా లేదంటే ఎవరైనా హెల్పర్ని పెట్టుకొని చూసుకోవాలనుకుంటున్నారా, ఫస్ట్ ఇది డిసైడ్ అవ్వండి. మీరే ఉండేటట్లయితే పర్లేదండి, అదే హెల్పర్ మీద డిపెండ్ అయింటే మాత్రం ఒకసారి ఆలోచించాలండి. మీకున్నంత సీరియస్నెస్ వాళ్ళకు ఉండదండి. లేదు నేను రోజు వెళ్తాను, రోజు నేను చూసుకుంటాను, నాకు హెల్ప్ చేయడానికి మాత్రం వర్కర్ కావాలంటే దానికి మీరు పెట్టుకోవచ్చండి. ఏ టైంలో అయినా మీరు వెళ్ళేటట్టు ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టాల్ ఫీడింగా లేదంటే మీరు బయటకు తీసుకెళ్ళి మేపాలనుకుంటున్నారా, ఇది డిసైడ్ కావాలండి. స్టాల్ ఫీడింగ్ అయితే మేకలకు చాలా కష్టం అండి. ఎందుకంటే మేకలు ఎక్కువగా ఆకులు తింటాయండి. మేకల్ని బయటికి తీసుకెళ్లకుండా ఓన్లీ ఇంటి దగ్గరే పెట్టుకొని మేపలేమా అంటే మేపచ్చండి. దానికి మీకు భూమి కావాలండి. భూమిలో కంటిన్యూస్గా మీరు హెడ్జ్ లూసెన్, సూపర్ నేపియర్ ఇలాంటి గడ్డిలు కంటిన్యూస్గా పెంచుతూనే ఉండాలండి దాని కోసం సపరేట్గా. లేదు అంటే టీఎంఆర్ మీద డిపెండ్ అవ్వాలండి. టీఎంఆర్ అంటే టోటల్ మిక్స్డ్ రేషియో అండి. దీనిపైన సెంట్రల్ గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇస్తుంది. దీని మీద డీటెయిల్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను దీని మీద డీటెయిల్ వీడియో చేస్తాను. టీఎంఆర్ ద్వారా మేపడం కరెక్టేనా అంటే వద్దనే చెప్తానండి. స్టార్టింగ్ అంతంత బడ్జెట్స్ పెట్టుకొని మేకల్ని మేపి నష్టాల్లోకి వెళ్ళడం కన్నా నేను వద్దనే చెప్తానండి. ఇప్పుడైతే వర్షాకాలం, వర్షాలు పడుతున్నాయి కాబట్టి గడ్డి దొరుకుతుంది. మరి ఎండాకాలం ఏం చేయాలంటే, ఎండాకాలం మీరు ఎక్కువగా డ్రై ఫీడ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. డ్రై ఫీడ్ అంటే మొక్కజొన్న కంకులు, జొన్నలు, చెనిక్కాయ చెక్క, చెనిక్కాయ చెత్త అండ్ నువ్వుల కట్టె. ఇది మనకు సాధ్యమైనంత ఎక్కువ వరకు ఇది మన దగ్గర పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఒక అర్ధ ఎకరా తీసుకుని దాంట్లో హెడ్జ్ లూసెన్, సూపర్ నేపియర్ గడ్డిని వేసుకోండి. వీలున్నంత వరకు బయటకు తీసుకెళ్ళే మేపండి. లేదు మాకు కుదరట్లేదంటేనే మాత్రం ఇవి వాడండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చి షెడ్ అండి. సాధ్యమైనంత వరకు షెడ్ మీద ఎక్కువ ఖర్చు పెట్టడానికి ట్రై చేయొద్దండి. ఎలివేటెడ్ షెడ్ అని చెప్పి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ నేను స్టార్టింగ్ లో ఏం చెప్తానంటే, షెడ్ మీద కన్నా మేకల మీద ఎక్కువ ఖర్చు పెట్టండి. ఒకసారి మనకు మంచి రిటర్న్స్ రావడం స్టార్ట్ అయిందంటే స్లో స్లోగా మనం అవన్నీ బిల్డ్ చేసుకోవచ్చండి. సాధ్యమైనంత వరకు మినిమంలో మినిమం ఖర్చు పెట్టి షెడ్ని కన్స్ట్రక్షన్ చేసుకోండి. చిన్న పిల్లల కోసం అయితే ఒక చిన్న రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయండి. ఎందుకంటే పిల్లలకి వెచ్చగా ఉంటే చలికాలం చాలా వరకు బాగుంటాయండి. కాబట్టి ఒక చిన్న క్లోజ్ రూమ్ ఉండేటట్టు చూసుకోండి. గోడ కానుకొని ఒక అరుగు మాదిరి కట్టుకోండి. ఆ అరుగు లోపల వేసినా కూడా అవి వెచ్చగా ఉంటాయండి. ఇక్కడ ఒక చిన్న విషయం యాడ్ చేయాలనుకుంటున్నాను. మీకు వీలు కుదిరినప్పుడల్లా డిస్టిక్ లో ఉన్నటువంటి అనిమల్ హస్బెండరీ క్యాంప్ జరుగుతాయండి. మేకల్ని ఎలా పెంచాలి అనే దాని గురించి ఒక క్యాంప్ లాగా కండక్ట్ చేస్తారు. దానికి అప్పుడప్పుడు వెళ్తుండండి. ఇప్పుడు మీకు ఏమేం మెడిసిన్ వాడాలి, మేకల్ని ఎలా పెంచాలి, ఎలాంటి క్లైమేటికల్ కండిషన్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాంటి దాని గురించి తెలుస్తుందండి. అలాగే మంత్లీ వన్స్ ఒక మంచి అనుభవం ఉన్నటువంటి వెటనరీ డాక్టర్ని కూడా పిలిపిస్తూ ఉండండి. ఎందుకంటే ఆయన ఏదైనా జబ్బులు ఉన్నా కూడా చెప్తుంటాడండి. And weekly once liver tonic తాపించడానికి కూడా ట్రై చేయండి. లివర్ టానిక్ వల్ల మేకలు బాగా మేస్తాయండి. ప్లీజ్ దయచేసి బయట మార్కెట్లో దొరుకుతున్నటువంటి పిచ్చి పిచ్చి లివర్ టానిక్లన్నీ వాడద్దండి. మీ వెటనరీ డాక్టర్ సజెస్ట్ చేసినటువంటి ఒరిజినల్ లివర్ టానిక్ మాత్రమే వాడండి. అలాగే మీరు కూడా మేకలకి ఏ ఏ జబ్బులు వస్తాయి, ఏ ఏ జబ్బులు వస్తే మేకలు ఎలా బిహేవ్ చేస్తాయి అనే విషయం గురించి కూడా తెలుసుకోండి. అలాగే వాడాల్సిన మందుల గురించి కూడా తెలుసుకోండి. అట్లీస్ట్ మీకు బేసిక్ జబ్బుల కన్నా మెడిసిన్ తెలియాలండి, లేదంటే మీకు బాగా ఖర్చు అయిపోతుందండి. నెక్స్ట్ టాపిక్ వచ్చి ఎన్ని మేకలు తెచ్చుకోవాలనే దాని గురించి. సాధ్యమైనంత వరకు 20 మేకలకు మించి తెచ్చుకోవద్దండి మీరు. రేపు ఏదైనా అటు ఇటు అయినా కూడా మనం అట్లీస్ట్ సేఫ్లో ఉంటామండి మనం. ఎందుకంటే మనం తెచ్చుకున్న గుంపులో ఒక్కదానికి జబ్బు ఉన్నా కూడా మిగతా దానికి అన్నిటికీ అంటుకుంటుందండి. కాబట్టి దయచేసి సాధ్యమైనంత వరకు 20కి మించి దాటద్దండి. అండ్ ఒకటికి రెండు సార్లు చూసి తెచ్చుకోండి మేకల్ని. ప్రతి ఒక్కటిని. ఒక్కసారి దెబ్బతింటే జీవితమే మారిపోతుందండి. మాకు తెలిసిన ఒక రైతు 100 మేకలు తీసుకొచ్చాడండి అప్పు చేసి. ఇప్పటికీ ఆ రైతు అప్పులు కడుతూనే ఉన్నాడండి. చాలా మంది అనుకుంటుంటారండి మేకల్లో డబ్బులు చాలా ఉన్నాయి, చాలా బాగా సంపాదించవచ్చని. దీంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో నష్టాలు కూడా అంతే ఉన్నాయండి. షెడ్లు పెట్టి మూసేసే వాళ్ళ లిస్ట్ అయితే దీనికి డబల్ ఉందండి. ఈ తెచ్చుకున్న 20 మేకలలో కన్ఫామ్ గా 10 మీడియం సైజు ఉండేటట్టు తెచ్చుకోండి, 10 పిల్లల మేకలు తెచ్చుకోండి. అట్లీస్ట్ ఒక పిల్ల ఉండేటట్టు చూసుకోండి. దీనికి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 20 మేకలు మేకలే కావాలండి, మేకపోతులు తీసుకొచ్చుకోవద్దండి అస్సలు. ఒకటి ఏదన్నా ఉంటే తీసుకొచ్చుకోండి మేకపోతు కావాలంటే మీరు. సాధారణంగా మేకలు 2 సంవత్సరాలకి 3 ఈతలు ఈతాయండి. ఈతకు 10 పిల్లలు అనుకున్నా కూడా 3 ఈతలకు 30 పిల్లలు అవుతాయండి. అలాగే మీడియం సైజ్ మేకలు కూడా అట్లీస్ట్ ఒక ఈతన్నా ఈతాయండి. టోటల్ గా 2 సంవత్సరాలు కలిసి మొత్తం ఇది 60 నుంచి 70 మేకలు అవుతాయండి. బట్ ఇవన్నీ జాగ్రత్తగా కూడా పెంచుకోవాలండి. సాధ్యమైనంత వరకు కడుపుతో ఉన్న మేకలకి జొన్నలు మరియు చెనిక్కాయ చెక్క ఇస్తుండండి. పిల్లలు పుట్టిన తర్వాత కూడా కంటిన్యూ చేయండి. పిల్లలకు సాధ్యమైనంత వరకు ఒక నెల వరకు అమ్మపాలే ఇవ్వండి. పిల్లలను కాపాడుకోవడం ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలు మట్టి నాక్కోకుండా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీకు వీలైతే మంత్కి ఒకసారైనా అట్లీస్ట్ చెనిక్కాయ చెక్క ఇలాంటి ఇస్తుండండి. నాకు సాధ్యమైనంత వరకు అన్ని టాపిక్స్ కవర్ చేశాను అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా టాపిక్ మిస్ అయ్యింటే మీరు కింద కామెంట్ చేయండి. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to True Meat YouTube channel.